హాయ్ అండి, నమస్తే. నేను మీ శివప్రియ. Welcome to Priya Vantashala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా రేర్గా చేసుకుంటామండి. అసలు ఇది రెసిపీ అందరూ చేసుకుంటారో లేదో కూడా నాకు తెలీదు, కానీ నేను ఈ విధంగా ఒకసారి అయితే చేశాను అనమాట. అద్దరిపోయిందండి టేస్ట్ అయితే. మరి ఈ విధంగా చట్నీ చేసుకొని వేడి వేడి అన్నంలో అలా అలా నెయ్యి తగిలించి అలా తింటుంటే అసలు దిల్ ఖుష్ అయిపోవాల్సిందే అండి, అంత బాగుంటుంది అనమాట. అదేంటో కాదండి, గోంగూర, పండుమిర్చి, అదేవిధంగా టమాటా, ఈ మూడు కలిపి చట్నీ చేశానన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు ఎప్పుడైనా చేశారో లేదో నాకు కింద కామెంట్ తెలియజేయండి. మరి ఇది దాదాపు ఒక 2 మంత్స్ దాకా నిల్వ ఉంటుంది. నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక టేస్టీ టేస్టీగా ఉండే మిక్స్డ్ చట్నీ ఏ విధంగా తయారు చేస్తారో మనం నేర్చేసుకుందాం. అయితే ముందుగా గోంగూర తీసుకున్నానండి, ఎర్ర గోంగూర. ఎర్ర గోంగూర అంటే పులుపు ఉంటుంది కాబట్టి మనం ఎర్ర గోంగూర తీసుకోవాలన్నమాట. నేను ఒక 2 కట్టలు అంటే దాదాపు ఒక పావు కిలో వచ్చిందనమాట ఆకులు మొత్తం కలిపి. అదేవిధంగా ఒక పావు కిలో టమాటా, ఈ విధంగా కొంచెం పండిన అయితే బాగుంటుంది. అదేవిధంగా పండు మిర్చి ఒక పావు కిలో తీసుకున్నాను. ఈ గోంగూర అనేది బాగా క్లీన్ చేసేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారండి, ఈ విధంగా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితేనే తొందరగా గ్రైండ్ అవుతుంది. గ్రైండ్ అవ్వడమే కాకుండా మనకు పచ్చడి కూడా ఆకులు ఆకులు ఉండకుండా ఈ విధంగా వస్తుందన్నమాట. అందుకే మంచిగా కడిగి దీన్ని
ఆరబెట్టేసుకోవాలన్నమాట.
ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఎల్లిపాయలు తీసుకున్నానండి. అదేవిధంగా 1.5 స్పూన్ దాకా జీలకర్ర, అదేవిధంగా గోంగూర
మంచిగా ఆరిపోయిందండి, చక్కగా ఏ విధంగా తడి లేకుండా ఆరిపోయిందనమాట.
అదేవిధంగా టమాటా ముక్కలు, పండుమిర్చి సన్నగా ముక్కలు కోసుకున్నాను అనమాట. మనకు గ్రైండ్ అవ్వడానికి అదే విధంగా అయితే గ్రైండ్ అవ్వదు కాబట్టి నేను ఈ విధంగా చేసుకున్నాను. అయితే ఉప్పు వచ్చేసి దాదాపు ఒక 30 to 40 grams దాకా ఉప్పు పడుతుంది, కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. పసుపు ఒక 1 టీ స్పూన్ దాకా పసుపు, అదేవిధంగా ఒక అర టీ స్పూన్ దాకా మెంతి పొడి. మనం ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. అందులో మొదటగా మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూరని అందులో వేసేసుకుందాము. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుందండి. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేస్తారు కదా. తర్వాత ఈ విధంగా ఎల్లిపాయలు తీసుకుందాము. తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కానీ ఇందులో చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉంటే. నేనైతే చింతపండు అయితే యాడ్ చేయలేదు. ఒక టీ స్పూన్ దాకా పసుపు వేస్తున్నాను. ఉప్పు ఒక 30 to 40 grams దాకా పట్టొచ్చండి. నేను కొంచెం ఉంచేసాను అనమాట. మినిమం 30 గ్రామ్స్ దాకా పడింది. ఒక మెంతిపిండి ఒక అర స్పూన్. తర్వాత జీలకర్ర వేసేసుకుని మంచిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూసారండి, మంచిగా గ్రైండ్ చేసుకున్నాము.
ముందుగా ఒకసారి అవన్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పండు మిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసేసి గ్రైండ్ చేశాను.
ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం, ప్యాన్ పెట్టుకుందాం, అందులో ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 3 to 4 table spoons తాలింపు గింజలు వేసుకుందాము. అందులో ఎండుమిరపకాయలు, అదేవిధంగా కొంచెం కరివేపాకు, ఇంగువ. ఇంగువ పచ్చళ్ళు కూడా మామూలు మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను తాలింపులో వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని మంచిగా తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇందులో కావాలంటే మీరు ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను గ్రైండ్ చేసేటప్పుడు ఎల్లిపాయలు వేసేసాను కాబట్టి స్కిప్ చేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. కానీ ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందండి. దాదాపు ఒక 1.5 మంత్ దాకా నిల్వ ఉంటుంది. చాలా బాగుంది పచ్చడి, టేస్టీ టేస్టీగా రైస్లో కానీ రోటీలో కానీ అదిరిపోయిందనమాట. మంచిగా వేగిపోవాలి. ఇది నూనె పైకి తేలుతుంది కదండి, అంత మటుకు పచ్చడి అనేది వేయించుకోవాలి. దాదాపు ఒక మీడియం ఫ్లేమ్లో ఒక 4 to 5 minutes దాకా వేయించేసుకుంటే సరిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కింద కామెంట్లు తెలియజేయండి మరి మీకు ఎలా వచ్చిందో. ఇప్పుడు మంచిగా పండుమిర్చి సీజన్ కాబట్టి చక్కగా అన్ని రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. చూసారండి, నూనె అనేది పైకి తేలి చక్కగా కనపడుతుంది కదా, చక్కగా ఉడికిపోయింది అనమాట. మనకి ఈ విధంగా ఉడికితేనే ఒక నిల్వ ఉంటుందన్నమాట. చూసారండి, చాలా టేస్టీగా ఉందన్నమాట. నేనైతే ట్రై చేశాను, అందుకే చాలా బాగుందని మీకు షేర్ చేశాను అనమాట. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నచ్చిందా? మరి నెక్స్ట్ రెసిపీ కోసం అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Supporters friends, thank you.